Hi friends, welcome to my channel S V A ladies tailor. ఇప్పుడు నేను వచ్చేసి యూనిఫామ్ ప్యాంట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. యూనిఫామ్ ప్యాంట్ అయితే టూ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. టూ మీటర్స్ క్లాత్ ఇదిగో ఫోర్ హోల్డ్ చే మడతలు వచ్చేలాగా హోల్డ్ చేసుకోవాలి. ఇలా అడ్డంగా వచ్చేసి ఇలా నిలువుగా చూడండి ఫ్రెండ్స్. నేను మడత అయితే ఇలా చేశాను. ఇలా ఉంటుంది కదా మడత వచ్చేసి. టూ మీటర్స్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేశాను. ఈ వెలుపులకు వచ్చేసి ఇలా నాలుగు రావాలి, ఇలా నాలుగు వచ్చేలాగా ఉండాలి. ఈ మడత వచ్చేసి మన వైపు ఉండాలి. టూ మీటర్స్ క్లాత్ అయితే ఇలా నిలువుగా వేసుకున్నాను. ఇలా అడ్డం వచ్చేసి ఇట్లా, ఈ నిలువు వచ్చేసి ఇలా, ఇలా పొడవైతే ఇలా ఉండాలి, వెడల్పు వచ్చేసి ఇలా ఉండాలి. ప్యాంటు ఆది ప్యాంట్ అయితే మన దగ్గర లేదు ఫ్రెండ్స్. నేనైతే మెజర్మెంట్స్ తోటి ప్యాంటు మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఖచ్చితంగా చాలా ఈజీ మెథడ్లో నేర్చుకుంటారు. ఫస్ట్ ప్యాంటు పొడవు వచ్చేసి చూసుకో, ప్యాంటు పొడవు వచ్చేసి థర్టీ నైన్. థర్టీ నైన్ అంటే దానికి మనము వచ్చేసి హోల్డ్ చేస్తాం కదా, టూ మడతలు ఇట్లా హోల్డ్ చేస్తాం కదా, one inch one inch one and half inch one and half inch మడతలు తీసుకోవాలి. అప్పుడు త్రీ ఇంచెస్ అనేది మనకి హోల్డింగ్లోనే పోతుంది. యూనిఫామ్కి మనం ఎప్పుడైనా కూడా మందంగా ఉండాలి క్లాత్. క్లాత్ మనకి కాలు దగ్గర మందంగా వేసుకున్నామంటే మనకి ప్యాంటు స్టిచ్చింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మడత వేసుకోవాలి, చూసారు కదా. ఈ ప్యాంటే కాదు, ఏ ప్యాంట్ అయినా సరే మనము యూనిఫామ్ ప్యాంట్ కాకపోయినా నార్మల్ ప్యాంట్ అయినా కానీ కాలు దగ్గర మందంగా క్యాన్వాస్ వేస్తారు చాలామంది. అలా క్యాన్వాస్ వేయకపోయినా కానీ ఇలా మందపు క్లాత్ అయితే సరే. నార్మల్ క్లాత్ అనుకోండి, మామూలుగా లోపల ఇంకో మందపు క్లాత్ వేసైనా కానీ స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కాలు దగ్గర మందంగా ఉంటుంది. ఇలా హోల్డింగ్కి చూసే హోల్డింగ్కి ఇలా మడత పెట్టుకోవాలి. One and half one and half పెట్టుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. ఫ్యా కాలు దగ్గర వచ్చేసి తొందరగా చినగకుండా ఉంటుంది. చాలా మందికి ప్యాంట్ ఏంటంటే కాలు దగ్గర చినుగుతూ ఉంటుంది, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. వెడల్పు వచ్చేసి నేను ఎనిమిది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అందులో రెండించుల ఖర్చుకి, ఆరేమో వెడల్పు, లెగ్గు లెగ్గు వెడల్పు మొత్తము రెండించులు వచ్చేసి ఖర్చుకు వచ్చేసి నేను ఎనిమిది ఇంచులు తీసుకున్నాను. లెగ్ వచ్చేసి ఆరు. ఇవి ఏమో one and half one and half one and half inch one and half inch ఏమో ప్యాంటు హోల్డింగ్ చేసుకోవటానికి.
ఇక్కడ ఆరు తీసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి ఏడు తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిది తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి పది, ఇక్కడికి వచ్చేసరికి పదకొండు తీసుకోవాలి. ఈ డాట్స్ అన్నీ కలుపుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో ఇలా ఈ గీత ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి ఖర్చుల కోసం, ఖర్చు ఉండాలి కదా ప్యాంటు. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లెగ్ దగ్గర వచ్చేసి సిక్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్, సిక్స్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి సెవెన్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సెవెన్, ఇక్కడ వచ్చేసి సిక్స్, మీకు అర్థమయ్యే మళ్ళీ. ఇక్కడ వచ్చేసి ఎయిట్, ఇక్కడ వచ్చేసి నైన్, ఇక్కడ వచ్చేసి టెన్, ఇక్కడ వచ్చేసి eleven. Eleven ten nine eight seven six. Same ఇదే మెజర్మెంట్స్తో అయితే మనకి పాప వచ్చేసి కొద్దిగా సన్నగానే ఉంటుంది, అందుకని చెప్పేసి నేను ఈ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. కొద్దిగా పెద్ద సైజు వాళ్ళకైతే ఇంకొద్దిగా సైజులు పెంచుకోవాలి. ఇక్కడ పైన వచ్చేసి ఒక ఫైవ్ పైన వచ్చేసి నేను ఎయిట్ అండ్ హాఫ్ ఇంచులు ఉంచాను. ఖర్చులతో వచ్చేసి టెన్ ఉంది, టెన్ టెన్ అండ్ హాఫ్, ఎనిమిదిన్నర అయితే మనకి ఇక్కడ సరిపోతుంది. ఎనిమిదిన్నర అయితే ఇక్కడ సరిపోతుంది, మరీ ఎక్కువైనా కానీ బాగోదు. చూసారు కదా, ఇక్కడ ఎనిమిదిన్నర, ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర ఉంటే సరిపోతుంది. ఖర్చులతోటి అయితే పదిన్నర పెట్టాను. ఇది వచ్చేసి టేప్ మెజర్మెంట్స్ తోటి ప్యాంట్ కటింగ్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను మన వీడియోలో ఫుల్ వీడియో అయితే పెడతాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అంటే ఈజీ మెథడ్లో మనము ప్యాంట్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేనైతే కటింగ్ చేస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో మనము ప్యాంట్ కటింగ్ అనేది యూనిఫామ్ ప్యాంటే కాదు ఫ్రెండ్స్, ఏ ఏదైనా కానీ ఈ మెజర్మెంట్స్ తోటే కట్ చేసుకోవచ్చు.
ప్యాంట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఓపెన్ చేసుకున్నాము. సిక్స్ సిక్స్ ఇంచుల గ్యాప్ తోటి మనము మెజర్మెంట్స్ అనేవి వన్ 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 ఇంచే పెంచుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. కనబడుతుందా? ఇక్కడేమో సిక్స్ తీసుకున్నాము, మళ్ళీ సిక్స్ ఇంచుల గ్యాప్ తోటి వన్ వన్ ఇంచు. అదే ఆది ప్యాంట్ ఉంటే ఆది ప్యాంట్ వేసుకొని రివర్స్ తిప్పేసుకుంటాము. ఆది ప్యాంట్ ఉంటే కట్ చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ తోటి అయితే ఇలా మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టీకి వచ్చేసి నడుం పట్టీ వచ్చేసి ఇది ఫోర్ ఫోర్ మా హోల్డింగ్స్లో ఉంది కదా, ఫోర్ హోల్డింగ్స్లో ఉన్నప్పుడు మనము టెన్ తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఫార్టీ వస్తుంది నడుము వచ్చేసి. ఇప్పుడు నా ఫార్టీ ఉందనుకోండి నడుము వచ్చేసి, ఇప్పుడు టెన్ ఇంచులు టెన్ ఇంచులు తీసుకుంటే మనకి ఫోర్ హోల్డింగ్స్కి సరిపోతుంది. ఖర్చులకు ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే యూనిఫామ్ ప్యాంట్ కాబట్టి ఫ్రీగా ఉండాలి, మనకి పిస్తా దగ్గర పట్టేసినట్టు లేకుండా. అందుకని చెప్పేసి నేను ఖర్చుల కోసం ఎక్కువ అయితే ఉంచుతున్నాను. టెన్ టెన్ ఇంచెస్ తీసుకొని రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చులకైతే ఉంచాను. ఇట్లా నాలుగు సమానంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నాలుగు మడతలు సమానంగా కట్ చేసుకున్నామంటే మనకి ప్యాంట్ కటింగ్ అనేది అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ప్యాంట్ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఈజీగా ఎలా కట్ చేశానో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ మరి.